ధ్యాన కేంద్రంలో గ్రంథాల స్థాపన. ప్రతి సంస్థానం బాబాగారి స్వహస్తాల ద్వారా స్థాపించడం జరిగింది. ఆ సంస్థాన ధ్యాన కేంద్రాలలో గ్రంథాల స్థాపన చేయమంటున్నాడు బాబాగారు.
నాది టెంపుల్ पे
అంటే గ్రంథాలు ఉంచండి, ఎవరైనా చదువుకున్న వాళ్ళు వస్తారు, గ్రంథాలు చదువుతారు అన్న ఉద్దేశంతో గ్రంథాలు ఇలా స్థాపన చేయడం జరిగింది.
ఉగాది శుభాకాంక్షలు. Thank you, same to.
బాబాగారు ఉన్నప్పుడే పాట్నాపూర్లో కూడా గ్రంథాల స్థాపన జరిగింది. ఒక రెండు వందల గ్రంథాలు తీసుకొచ్చి బాబాగారిచే ప్రారంభోత్సవం కూడా జరిగింది.
శుభాకాంక్షలు.
మన building ఉంది చూడండి, దాని కింద ఉన్నాయి అన్ని.
Thank you, same to you.
సంస్థాన ధ్యాన కేంద్రంలో గ్రంథాల స్థాపన శ్రీ పరమహంస ఫులాజీ బాబా గారి ద్వారా స్థాపించబడినవి మరియు స్థాపించే ప్రతి సంస్థానం యొక్క ధ్యాన కేంద్రంలో ఏ రకమైన విగ్రహాన్ని పెట్టడం జరగదు.
आप आ जाओ भाई, आप मेरे भाई को भेज दो। क्या आप है नहीं,
బాబాగారి మందిరము, బాబాగారి ఫోటోను కూడా గోడకు పెట్టమంటున్నారు.
थोड़ा सा
నా ఫోటోను కూడా మీరు గోడకు పెట్టండి.
नहीं नहीं, दूसरा एक नहीं नहीं, दूसरा हिंदी है।
బాబాగారి ద్వారా స్థాపించబడిన ప్రతి ధ్యాన కేంద్రంలో విగ్రహాలు పెట్టడం జరగదు.
एक तो हनी, एक दूसरा।
కారణం ఏంటంటే ఇప్పటి వరకు సమస్త భారతదేశంలో ఈశ్వరుని సంకల్పంతో అనేక మహానులు విశ్వ కళ్యాణం చేశారు. వారు ఏదైతే సందేశాలు ఇచ్చారో ఆ సందేశాలను గ్రంథస్థం చేశారు. ప్రతి మహాత్ముడి ఒక జీవిత గ్రంథం ఉంది. వివేకానందుడు కూడా గ్రంథం ఉంది, చరిత్ర. రామకృష్ణ పరమహంసకు ఉంది గ్రంథం. వాళ్ళ అనుభవాలే గ్రంథాలుగా తయారైనాయి. బుద్ధుడిది కూడా చరిత్ర ఉంది. ప్రతి ఒక్కరి మహాత్ముడిది కూడా గ్రంథాల స్థాపన, గ్రంథాలు వారి పేర్ల మీద వాళ్ళ జీవిత చరిత్రలో లిఖించబడి ఉన్నాయి. మరియు ఆ గ్రంథాల సారంగా జీవితం గడిపే మార్గం సూచించారు. వాళ్ళు ఎలాంటి కార్యాలు చేశారనేది ఆ గ్రంథంలో ఉంటాయి. కాబట్టి ఆ గ్రంథాలు చదివి మనము ఆ మార్గంలో నడవాలని వాళ్ళు సూచించారు అవి. కానీ ఈ రోజుల్లో ఆ గ్రంథాలను యోగ్యమైన పద్ధతిలో అవలోకనం చేయబడలేదు. అంటే ఎవరైతే మహాత్ములు గ్రంథాలను స్థాపించారో, ఉంచారో మన ప్రజల కోసము, ఆ గ్రంథాలను ఈనాడు జనులు సరి అయిన పద్ధతిలో అంటే దాన్ని వినియోగించుకోవడం లేదు.
దాన్ని చదివి అర్థం చేసుకొని జీవితంలో నడవాలి ఆ విధంగా. కానీ ఆ విధంగా నడవడం లేదు, చదవడం లేదు, సరిగ్గా పక్కకు పెట్టేస్తారు. ఎవరో నోటి వార్తలను అర్థం చేసుకోలేదు. పారాయణం చేయడం జరుగుతుంది, చదువుతున్నారు, వింటున్నారు, కానీ దాని భావాలు ఏంటి, దాని అర్థమైంది అని విపులంగా వివరంగా ఎవరు అర్థం చేసుకోవడం లేదు. చెప్పేవాళ్ళు కూడా చక్కగా చెప్పగలగాలి దాని గురించి, కానీ చెప్పేవాళ్ళు చెప్పడం లేదు, వినేవాళ్ళు ఎలాగో వింటారు, కానీ చెప్పేవాళ్ళ అర్థం దాన్ని ఒక ఉదాహరణలతో చెప్పాలి మహాత్ములే, అప్పుడైతేనే వాళ్ళకి మంచిగా అర్థమవుతుంది. మరి ఆ మహాత్ముల విగ్రహాలను ప్రతిష్టాపించడమే జరిగింది. ఇంకా ఏమంటున్నారు బాబా? ఆ గ్రంథాలు పారాయణం చేస్తున్నారు కానీ దాని భావాలను అర్థం చేసుకోక ఏం చేస్తున్నారు? ఆ స్థానంలో విగ్రహాలను స్థాపించడం జరిగింది. గ్రంథాలను అర్థం చెప్పక, అంటే మీరు పూజ చేయండి అంతే అంతే అని చెప్తున్నారు. మరియు వ్రతము, పారాయణము, భజన, కీర్తన, తీర్థయాత్ర, హోమాహవనము, యజ్ఞాలు మొదలగు కర్మకాండముల వైపే సమాజం మళ్ళింది. ఈ గ్రంథాలు సరి అయిన పద్ధతిలో వాళ్ళు చదవక, ఆ భావార్థాలను అర్థం చేసుకోక ఏ వైపు మళ్ళిందంటే కర్మకాండలు, నవవిధ భక్తి, యజ్ఞము, వ్రతము, పారాయణము, భజనలు, కీర్తనలు, తీర్థయాత్రలు, మొత్తము పూజా పఠన్ అంటే నవవిధ భక్తి వైపే మన సమాజం అంతా మరలిపోయి గ్రంథాలను పక్కకు పెట్టడం జరిగింది. మరియు దా వేరు వేరు ధర్మాలు, పంథాలు స్థాపన చేయబడినవి. తెలుసుకున్నాడు, తెలుసుకున్నవాడు గుప్తంగా దాచిపెట్టిండు. భగవంతుణ్ణి తెలుసుకున్నవారు దాని గురించి ప్రజలకు చెప్పలేదు. దాన్ని గుప్తంగా దాచిపెట్టి ఈ పబ్లిక్ చెప్తే ప్రజలకు తన పని ఏమి వినది నడది అనుకుని వాళ్ళు ఏం చేశారంటే గుత్తాధిపత్యం పబ్లిక్ పై ఎలా చెలాయించాలి అంటే పూజా పాఠం ఇట్లా ఈ కర్మకాండల వైపు పెట్టేసిండ్రు మనకు. మరి ఒకరిపై ఒకరు ప్రేమ భావంతో ఉండటం మర్చి క్రోధం, ద్వేషం, మోసం, కపటం, అభిమానం, అహంకారం ఇలాంటి అవగుణాలకు దారితీసింది. నువ్వు అసలు సత్యాన్ని బోధిస్తలేవు, అసత్యాన్ని అధర్మాన్ని నువ్వు చెప్తున్నావు. అయితే అక్కడ ఏమైతుంది? దాంట్లో అహంకారం, కపటాలు, ద్వేషాలు, గర్వము, మోసం చేయడము, ఇవన్నీ దీనితోటి ప్రారంభమైనాయి. దీనివల్ల సమస్త మానవ జాతి ఒకటిగా కాక తారుమారై ఒకరికొకరు దూరమైపోయారు. మనుషులకు మనుషులే దూరం అయిపోయారు. జంతువులకు కాదు, పశువులకు కాదు, మనుషులకు మనుషులే దూరం అయిపోయింది. దీని కారణంగానే ఈనాడు సమస్త జగంలో వ్యాపించిన
भगवान क्या है, कैसा है, कहाँ है, कौन देखा है, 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 भगवान ऐसा है। महापंच तत्व है, पृथ्वी, आकाश, अग्नि, वायु, जल, ये पांच तत्व का आत्मा बना सो है। और ध्यान मार्ग से ये आत्मा अगर प्रसन्न होगा, ये पांच तत्व वश होते, मेरा अनुभव है। पातंजलि में एक चिराग छिलका तो लाखों चिराग छिला सकते, चिराग सकते। ये पातंजलि में वैसा भी काम लाखों आदमियों को शक्ति संचार हो रहा है।